మహాభారతంలో కర్ణుడి పాత్ర విశిష్టమైనది. సూర్యవర ప్రదాత అయిన కర్ణుడికి జీవితంలో అడుగడుగునా అవమానాలే. అందరూ శపించినా వారే. తన స్వార్థమంటూ ఎరగని కర్ణుడి జీవితంలో అందరూ ఉన్నా ఎవరూ లేనివాడిగానే జీవించాడు. అలాగే మరణించాడు కూడా. వ్యాస మహర్షి రచించిన మహాభారతం ప్రకారం కర్ణుడి చావుకి కారణాలు ఎన్నో. అసలు ఎవరు ఈ karnudu? పూర్వజన్మలో ఆయన జన్మ రహస్యం ఏంటి? అసలు ఎవరు ఈ నరనారాయణులు? అన్ని ప్రశ్నలకు సమాధానాలు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. మొదటగా కుంతీపుత్రుడిగా karnudu ఎలా జన్మిస్తాడో తెలుసుకుందాం. కుంతీదేవి కర్ణుడిని గర్భవాసం చేసి కనలేదు. karnudu కుంతీదేవికి సూర్యుడు ప్రసాదించిన పుత్రుడు. దుర్వాస మహర్షి కుంతీదేవికి ఇచ్చిన సంతాన సాఫల్య మంత్రం ప్రకారం కుంతీదేవి ఏ దేవుణ్ణి ప్రార్థిస్తే ఆ దేవుడు వచ్చి సంతానాన్ని మాత్రమే ఇచ్చి వెళ్ళిపోతారు. అంతేకాని ఇక్కడ మానవుల వలె పరస్పర సంబంధంతో బిడ్డలు పుట్టినట్టు కాదు. ఆ దేవుని అంశతో ఒక బిడ్డను సృష్టించి ఇచ్చి వెళ్ళడం తప్ప మరే వరాలు అనుగ్రహించరు. ఆ మంత్ర ప్రభావం అలాంటిది. కర్ణుడి జన్మ రహస్యంలో ఇది తప్పకుండా తెలుసుకోవాల్సిన విషయం. కర్ణుడి జన్మ వెనుక ఉన్న పురాణ గాథ ఏంటంటే, పూర్వం ఓ రాక్షసుడు బ్రహ్మదేవుని గురించి ఘోరమైన తపస్సు చేసి అభేద్యమైన 1000 కవచాలు వరంగా పొందాడు. ఆనాటి నుంచి ఆ రాక్షసుడికి సహస్ర కవచుడని పేరు వచ్చింది. బ్రహ్మ ఇచ్చిన వరగర్వంతో ఆ రాక్షసుడు సర్వలోకాలను సకల ప్రాణకోటిని నానా హింసలకు గురి చేసి ఆనందిస్తూ ఉండేవాడు. దేవతలతో సహా సకల ప్రాణకోటి ఆ రాక్షసుని ఆగడాలు భరించలేక శ్రీ మహావిష్ణువుని ఆశ్రయించి, అప్పుడు శ్రీమన్నారాయణుడు తాను నరనారాయణ రూపంలో తపస్సు చేస్తున్నానని, రాక్షసుడికి ఆయువు మూడినప్పుడు వాడే తన దగ్గరకు వస్తాడని, అప్పుడు తానే వాడిని సంహరిస్తానని వారికి అభయమిస్తాడు. అసలు ఎవరు ఈ నరనారాయణులు? హిరణ్యకశ్యపుని సంహారం తర్వాత నరసింహస్వామి రెండు రూపాలుగా విడిపోయి వారిరువురు నరరూపం నరునిగాను, సింహరూపం నారాయణుగాను మారి ధర్ముని కుమారులుగా జన్మించినట్లుగా బ్రహ్మాండ పురాణంలో వివరించడం జరిగింది. వారే నరనారాయణులు. నరనారాయణులు పుట్టుకతోనే పరాక్రమంతులు, అలాగే విరాగులు కూడా. అందుకే వారు ఆయుధాలు ధరించి బదరికావనంలో ఏకాగ్ర చిత్తులై తపోదీక్షలు మునిగి ఉంటారు. ఒకసారి ప్రహ్లాదుడు బదరికా వనంను దర్శించి తిరిగి వెళ్తూ ఆయుధాలు ధరించి తపోదీక్షలో ఉన్న నరనారాయణులు చూసి తపస్సు చేసుకునే వారి వద్ద ఆయుధాలు ఉన్నాయంటే వీరు కపట తపస్సులై ఉంటారని తలంచి వారి తపస్సు భంగం చేసి యుద్ధానికి వస్తాడు. నరనారాయణులకు ప్రహ్లాదునికి మధ్య జరిగిన భీకర యుద్ధంలో ప్రహ్లాదుడు అలసిపోయి శ్రీహరిని ప్రార్థిస్తే శ్రీహరి నరనారాయణులలో తన అంశతో జన్మించిన వారేనని వారిని గెలవలేవని చెప్పగా ప్రహ్లాదుడు నరనారాయణులకు నమస్కరించి వెళ్ళిపోతాడు. నరనారాయణుల తపస్సు అంకుటిత దీక్షతో కొనసాగుతుంది. ఇంద్రుడు ఆ తపస్సును భగ్నం చేయడానికి ప్రయత్నించి విఫలమవుతాడు. ఇంతలో సహస్ర కవచుని ఆయువు మూడి నరనారాయణులతో యుద్ధానికి బదరీవనం చేరుకుంటాడు. అప్పుడు నారాయణుడు అతడితో, రాక్షసేశ్వర, మేమిద్దరం కలిసి నీ ఒక్కడితో యుద్ధం చేయడం ధర్మం కాదు. కాబట్టి మాలో ఒకడు నీతో యుద్ధం చేస్తాడు, మరొకడు తపస్సు చేసుకుంటాడు. అతడి తపస్సుకు ఎలాంటి అంతరాయం కలగకూడదు. ఇందుకు నీకు సమ్మతమైతే యుద్ధం చేస్తానని అన్నాడు. నారాయణుని ఒప్పందాన్ని అంగీకరించిన సహస్ర కవచుడు నరుడు తపస్సు చేస్తుండగా నారాయణునితో భీకర యుద్ధం చేశాడు. అలా 1000 సంవత్సరాలు యుద్ధం చేసిన తర్వాత నారాయణుడు సహస్ర కవచుని శరీరం నుంచి ఒక కవచాన్ని భేదించగలిగాడు. అలసిన నారాయణుడు తపస్సుకు ఉపక్రమించగా నరుడు సహస్ర కవచునితో యుద్ధానికి దిగాడు. మరో 1000 సంవత్సరాల తర్వాత నరుడు సహస్ర కవచుని మరో కవచాన్ని భేదించాడు. ఇలా నరనారాయణులు ఇద్దరూ కలిసి ఆ సహస్ర కవచుడి 999 కవచాలు భేదించారు. నరనారాయణులు చేసిన భీకర యుద్ధంలో 999 కవచాలు పోగొట్టుకున్న సహస్ర కవచుడికి మరణ భయం పట్టుకుంటుంది. మిగిలిన ఒక్క కవచంతో సూర్యుని దగ్గరకు వెళ్ళి అభయం కోరగా సూర్యుడు కలకాలం తాను కూడా అభయం ఇవ్వలేనని నరనారాయణుల అవతార సమాప్తి అనంతరం సహస్ర కవచునికి విడుదల కలిగిస్తానని అంటాడు. సహస్ర కవచుడు చేసేది ఏమీ లేక సూర్యుడి దగ్గరే ఉండిపోయాడు. కుంతి మంత్రబలానికి కట్టుబడి వచ్చిన సూర్యుడు ఆ సహస్ర కవచునే పసిబిడ్డగా మార్చి కుంతి చేతికి అందించాడు. అందుకే karnudu సహజ కవచ కుండలాలతో జన్మించాడు. ఆ సహస్ర కవచునికి మిగిలి ఉన్న ఒక్క కవచాన్ని భేదించి కర్ణుని రూపంలో ఉన్న సహస్ర కవచుని సంహరించడానికే నరనారాయణులు ఇరువురు కృష్ణార్జునులుగా జన్మించి కురుక్షేత్ర రణభూమిలో కర్ణుని సంహరించారు. ఇదే కర్ణుని జనన మరణ వృత్తాంతం. చేసిన కర్మల ఫలితం ఎప్పుడో ఒకప్పుడు ఏదో ఒక జన్మలో అనుభవించక తప్పదని ఈ కథ ద్వారా మనం గ్రహించాల్సిన సత్యం. అందుకే తెలిసి కానీ తెలియక కానీ ఎవరికి చెడు తలపెట్టకూడదు. సాధ్యమైతే మంచి పనులే చేయాలి.